Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను మామిడికాయ మునగాకుతో రసం చేస్తున్నాను. దానికి మునగాకు 2 గుప్పెళ్ళు, ఒక మామిడికాయ, అలాగే 2 టమాటాలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు ఇవి కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి. మిరియాలు ఒక హాఫ్ స్పూను, మెంతులు ఒక పావు స్పూను, జీలకర్ర స్పూను, ధనియాలు ఒక స్పూను వేసాను. ఆ చిన్న మామిడికాయ మునగాకు 2 గుప్పెళ్ళకి ఇవి సరిపోతాయి స్పైసెస్. పచ్చిమిర్చి ఒక 4-5 వేసాను. ఇవి ఘాటు తక్కువగా ఉన్నాయి. ఇంకా వేరే ఏమీ వేయొద్దు స్పైసీకి. ఈ మిరియాలు, ఈ పచ్చిమిర్చి ఘాటే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మంచిగా ఇప్పుడు మామిడికాయ సీజన్లో ఇట్లా రసం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ మంచిది కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కచ్చాపచ్చగా దంచేసుకోవాలి. అది కొంచెం పొడిలాగా అయ్యాక ఈ పచ్చిమిర్చి వేసి అందులోనే దంచేసుకోవాలి. దంచేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం రసంకి ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసాను. వేసి కొంచెం వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకొని అందులోనే మనం ఇప్పుడు దంచుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, అలాగే పచ్చిమిర్చి మొత్తం దంచుకుంది వేసి మంచి నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం అన్ని పచ్చి వేసాం కాబట్టి పచ్చి వాసన లేకుండా ఫ్రై లాగా చేసుకోవాలి మంచిగా. మనం ఫ్రై అయ్యాక టమాటోస్ 2 మంచిగా చేయితో ఇలా తుంపేసి ఇలా స్మాష్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మునగాకు వేస్తున్నాను. మునగాకు కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే దాని స్మెల్ అనేది ఎక్కువగా ఇలా రాదు, మంచిగా ఫ్రై అయిపోతుంది. అందుకే ఫస్ట్ కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం 2 గుప్పెళ్ళ మునగాకు వేసాను. మంచిగా ఫ్రెష్ మునగాకు వేసుకోండి, మంచిగా లేతగా ఉంది, చాలా బాగుంటుంది రసంకి, హెల్దీ కూడా. ఈ మామిడికాయ సీజన్లో ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు టమాటోస్ ఇలా స్మాష్ లాగా చేసుకొని మంచిగా చేతితో అవి వేసేసుకోవాలి. కట్ చేయకుండా ఇలా స్మాష్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది రసంలోకి, మంచిగా మగ్గిపోతాయి త్వరగా. ఒకసారి మొత్తం అన్ని ఆకులు, టమాటోస్ మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకొని ఇప్పుడు మనం మూత తీసి అవి మగ్గాక కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడా పసుపు వేసుకో
పసుపు వేసుకున్నాక ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి, అంతా కలిసేలాగా.
మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనము మామిడికాయ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. పైన చెక్కు తీసేసి మంచిగా వాటర్ వేసి మునిగే వరకు మామిడికాయ లేకపోతే కట్ చేసి ముక్కలుగా ఉడకబెట్టుకొని పిక్క తీసేసి మొత్తం గుజ్జు అంతా మంచిగా వేసేసుకోవాలి. వాటర్ కలుపుకొని మనం పులుపు మామిడికాయ అయితే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. బాగా పుల్లగా ఉంటే, కొన్ని కొంచెం తీయగా పుల్లగా ఉంటే అంత మీరు పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. చాలా పుల్లగా ఉంది మామిడికాయ, వాటర్ చాలా పడ్డాయి, చిన్న మామిడికాయ కానీ. వాటర్ సరిపడా వేసేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. పులుపు ఎక్కడ పులుపు వేసే దగ్గర బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క దంచేసుకొని అది కూడా వేసేసుకోవాలి. మంచిగా మరగబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ పొయ్యి సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకుంటే మనకి చాలా రెడీ అవుతుంది. చూడండి, బెల్లం వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. వైట్ రైస్లోకి మంచిగా పాపడాలు లేకపోతే మన ఫ్రై కర్రీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, కొంచెం వాటర్ వేసాను, మళ్ళీ ఇంకా మరిగించుకోండి 5 మినిట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.